Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో మనం ఇంట్లో వంట చేసేటప్పుడు చిమ్నీని పెట్టుకుంటాం కదా, అందులో మనకి వెళ్ళే ఆయిల్ అంతా కూడా ఈ విధంగా మనకి లోపల మోటార్ ఈ ఈ డ్రమ్కి అతుక్కుపోతూ ఉంటుంది జిడ్డు అనేది. అది ఈజీగా ఎలా తొలగించాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ వన్ స్పూన్ వరకు బేకింగ్ సోడా అలాగే వన్ స్పూన్ వరకు గల్లుప్పుని వేసుకున్నాను. ఆ తర్వాత ఇది డిష్ వాషర్ తీసుకుంటున్నాను. ఏదైనా వేసుకోవచ్చు, లేదా మనకి ఇక్కడ కొంచెం సర్ఫ్ ఉంటే సర్ఫ్ అయినా వేసుకోవచ్చు కొంచెం. అక్కడ ఆ తర్వాత ఇక్కడ నేను ఒక రెండు నిమ్మకాయలను అయితే పిండుకుంటున్నాను ఈ విధంగా. ఇక్కడ మనకి ఈ నిమ్మకాయలు, ఉప్పు అలాగే ఈ వంట సోడా అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. కొంచెం సర్ఫ్ వేసుకున్నాం కదా, ఎలాంటి జిడ్డు మరకలనైనా సరే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వీటిని ఈ విధంగా నాలుగిటిని ఒక గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాను. ఇలా నేను రెండు నిమ్మకాయలని నాలుగు చెక్కలు వచ్చాయి కదా, ఆ నాలుగిటిని కూడా ఈ విధంగా పిండేసాను. లోపల మనకి అది బేకింగ్ సోడా వేయడం వలన మనకి ఈ విధంగా నురుగు అనేది వస్తుంది. ఆ తర్వాత మనం కొంచెం ఇందులో సగానికి నీళ్ళు వేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలి. ఎప్పుడైతే మనకి ఇది క్లీన్ చేసుకోవడానికి లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఇందులో ఒక పొడి క్లాత్ని ఈ విధంగా కొంచెం కాటన్ క్లాత్ని తీసుకొని ఈ విధంగా అయితే క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనకి ఇది టైల్స్ చూడండి, చాలా రోజుల నుంచి క్లీన్ చేయట్లేదు. క్లీన్ ఎక్కువ రోజులు క్లీన్ చేయకపోతే ఈ విధంగా వచ్చేస్తుంది మనకి. ఇది మనకి ఇది చిమ్నీ లోపల మనకి మెష్ తీసేసిన తర్వాత ఈ విధంగా లోపల మోటార్ డ్రమ్ అనేది ఉంటుంది. ఆ చిమ్ మెష్ని కూడా ఈ విధంగా బయటికి తీసేసి అందులో మనం ఇదే క్లాత్ అయినా క్లీన్ చేసుకోవచ్చు, లేదా మనం కొంచెం పొడి పిండిని చల్లేసి ఆ ఆయిల్ని అంతా కూడా ఈజీగా క్లీన్ చేయవచ్చు. ఇక్కడ చూడండి, ఇలా మనం ఈ గట్టిగా ఉండే కాటన్ క్లాత్ని కనుక తీసేసుకొని ఆ లిక్విడ్ నీళ్ళలో కనుక ముంచేసి ఈ ఆయిల్ని కనుక తూడిస్తే మనకి ఈజీగా క్లీన్ అవుతుంది. ఇది కాకపోతే చాలా రోజులైందనమాట, ఒక సిక్స్ మంత్స్ పైనే అయింది. ఇది చాలా రోజులైంది తుడవక. ఎందుకంటే నేను ఎప్పుడన్నా నేను తుడిస్తేనే తప్ప ఇది ఎవరు తుడవరు. ఎందుకంటే ఇది చిమ్నీ వచ్చేసి పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో, మా ఇంట్లో కాదు. ఎందుకంటే నా ఇంట్లో పని నాకే సరిపోతుంది, నేను ఎక్కువ వెళ్ళను అనమాట. ఇక ఇది లోపల సైడ్ డ్రమ్ము అది క్లీన్ అయిపోయిన తర్వాత పైన ఇది చిమ్నీ పైన వైపు అనమాట. ఈ విధంగా మనకి ఎంత డస్ట్ అనేది ఉందో కనిపిస్తుంది కదా స్టార్టింగ్. దానిపైన ఈ విధంగా మనం కొంచెం గోధుమ పిండి కానీ మనకి లేదా బియ్యం పిండిని కానీ చల్లేసి ఈ విధంగా మనం క్లీన్ చేసామంటే పైన మనకి ఆయిల్ది కొంచెం జిడ్డంతా ఈ విధంగా పేరుకుపోతూ ఉంటుంది. ఈ విధంగా ఉన్నదాన్ని ఈ పిండితో కనుక ఈ విధంగా క్లీన్ చేసుకుంటే మనకి ఆ ఆయిల్ జిడ్డంతా కూడా ఈజీగా తొలగిపోతుంది. ఆ తర్వాత మనం ఇలా మనం ఈ టిష్యూ పేపర్తో కనుక ఈ పిండి అంతా కూడా ఫస్ట్ ఈ విధంగా తుడిచేసుకోవాలి. పిండి అంతా కూడా మనకి ఎక్కడా లేకుండా టిష్యూతో మొత్తం ఈ విధంగా పిండినంతా చల్ తుడిచేసుకున్న తర్వాత పైన వైపు మనకి ఆయిల్ మరకలు కానీ జిడ్డు కానీ ఎక్కడ ఉండదు, మొత్తం క్లీన్గా నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ మీరు కావాలంటే ఇంకొంచెం మనకి లిక్విడ్ ఉంది కదా, అందులో కొంచెం ఒక క్లాత్ని తడిపేసుకొని పైనకించి ఒకసారి తుడిచేసి ఆ తర్వాత మనం పొడి బట్టతో క్లా కనుక క్లీన్ చేసుకుంటే మనకి ఆ మార్క్ మరకలు అనేవి ఎక్కడ ఉండవు. ఎందుకంటే మనం లిక్విడ్తో క్లీన్ చేసిన తర్వాత ఒకసారి అయితే పొడి బట్టతో కంపల్సరీ క్లీన్ చేసుకోవాలి. ఆ లిక్విడ్ యొక్క మరకలు అనేవి ఎక్కడ ఉండకుండా. ఇక్కడ చూడండి మనకి ఎంత బాగా నీట్గా క్లీన్గా అయిందో. స్టార్టింగ్ మనకి ఇక్కడంతా కూడా ఆయిల్ మరకలు చాలా ఉండేవి, అదంతా క్లీన్ అయిపోయింది. టూ సైడ్స్ కూడా మనకి చుట్టూ కూడా చూడండి కనిపిస్తుంది కదా మనకి చాలా నీట్గా వచ్చేసింది. ఎక్కడ కూడా మనకి జిడ్డు మరకలు అనేవి లేకుండా ఇప్పుడైతే చాలా మెరుస్తుంది. ఇది నేను క్లీన్ చేస్తేనే చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి అంత ఓపిక ఉండదు చేయడానికి. ఎప్పుడైనా నేనే చేయాలి, ఎందుకంటే మొత్తం ఆయిల్ది జిడ్డు ఎక్కువ ఉంటుంది, చాలా బలం పెట్టి రుద్దాలి, అలాగే కొంచెం టైం పడుతుందని వాళ్ళు ఇక నా నన్నే పిలుస్తారు. ఇక నేనే వెళ్ళి మొత్తం ఈ విధంగా అయితే లోపల డ్రమ్ని మొత్తం ఆయిల్ అంతా క్లీన్ చేసేసాను. ఆ పైపు కానీ లోపల మనకి మోటార్ ఉంటుంది, ఇది బయట వైపుది అనమాట, ఇది వైట్. చూడండి ఇక్కడ మనకి సైడ్కి కూడా ఈ విధంగా జిడ్డు అనేది ఉంది, దాన్ని అంతా కూడా ఈ విధంగా అయితే క్లీన్ చేశాను. ఇక్కడ సైడ్కి మనకి అది చాలా ఆయిల్ అంతా కూడా గట్టి పడిపోయింది. అది కొంచెం హీట్ది బటన్ ఉంటుందంట, అది అది హీట్ చేస్తే మనకి హీట్ అయిపోయి ఆయిల్ అంతా కిందికి వచ్చేసిన తర్వాత తుడుద్దామనేసి అది అలానే వదిలేసాను. ఇది దగ్గర దగ్గర ఒక ఎనిమిది తొమ్మిది నెలలు అయిందండి ఇది తుడిచి, అందుకే చాలా అది గట్టిగా ఉందని చెప్పేసి అలాగే ఉంచేసాను. మీరు అలా చేయకండి, ఎందుకంటే వీక్లీ వన్స్ కానీ లేకపోతే ఫిఫ్టీన్ డేస్కి అలా ఒకసారి కనుక క్లీన్ చేసుకుంటే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు చూపించిన లిక్విడ్తోనే ఎక్కువ కష్టపడకుండా చాలా సింపుల్గా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. పైన కొంచెం పొడి పిండిని ఈ విధంగా చల్లేసుకొని అయినా ఇక్కడ చూడండి మనకి చేయితో చేయితో పెట్టి చూపిస్తున్నాను, మనకి ఎక్కడ జిడ్డు అనేది లేకుండా నీట్గా అయిపోయింది చుట్టూ కూడా. వారానికి ఒకసారి చేసుకుంటే టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇక్కడ నేను ఈ లిక్విడ్ చేసుకున్న లిక్విడ్తోనే మనకి కబోర్డ్స్ కానీ లేకపోతే టైల్స్ కానీ లేకపోతే గ్యాస్ పొయ్యి కానీ అవన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇందాక నేను అది చిమ్నీకి వాడిన క్లాత్ అంతా కూడా ఆయిల్తోనే బాగా జిడ్డు అయిపోయింది, అందుకనే అది పక్కన పెట్టేసి ఇక్కడ నేను ఇంకొక క్లాత్ని అయితే తీసుకొని మళ్ళీ ఆ లిక్విడ్లో ఈ విధంగా ముంచేసి ఇక్కడ టైల్స్ పైన ఉన్న ఈ మరకలు చూడండి, కూర మనకి కూర చేసేటప్పుడు సైడ్కి ఈ విధంగా ఆయిల్ మరకలు అనేవి పడిపోతాయి కదా, ఆ మరకల్ని ఈ విధంగా నేనైతే క్లీన్ చేసుకుంటున్నాను. ఆ లిక్విడ్లో ఈ క్లాత్ని ఈ విధంగా ముంచేసి ఇక్కడ కొంచెం ఈ విధంగా ప్రెస్ చేస్తే మనకి ఈ మరకలన్నీ కూడా చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. చూడండి మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, మనకి ఎక్కువ కష్టపడకుండా చాలా సింపుల్గా ఈ విధంగా కనుక క్లీన్ చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. మీరు కనుక వంట అయిపోగానే వెంటనే మనకి ఒక తడి క్లాత్ని తీసేసి ఇలా టైల్స్ని కనుక శుభ్రం చేసుకుంటే మనకి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఆయిల్ మరకలు కానీ ఎలాంటి మరకలు ఉన్నా కూడా అప్పటికప్పుడు ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఇలా కనుక మనం అలా కుదరకపోతే వారానికి ఒకసారైనా ఈ విధంగా కనుక లిక్విడ్ని రెడీ చేసుకొని ఇలా క్లీన్ చేసుకున్నా కూడా మనకి ఈజీగా అయిపోతుంది. ఎక్కువ రోజులు కనుక ఉంచితే ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. అందుకనే వారానికి ఒకసారి కానీ వంట అయిపోగానే కానీ అలా అయినా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఎక్కడైతే ఇది చాలా రోజులైందని చెప్తున్నాను కదా, ఒక టూ మంత్స్ అయిందనుకుంటా ఇది టైల్స్ క్లీన్ చేసి. ఈ టైల్స్ని అయితే ఈ విధంగా నేను ఈ క్లాత్తోని జస్ట్ ఈ విధంగా కొంచెం లైట్గా ప్రెస్ చేయగానే మనకి ఆ మరకలన్నీ కూడా ఈజీగా మనకి క్లీన్ అయిపోతున్నాయి. ఇంతకుముందు వీడియోలో నేను ఇదే లిక్విడ్తో మనకి స్విచ్ బోర్డ్స్ కానీ కబోర్డ్స్ కానీ డోర్స్ కానీ విండోస్ కానీ ఏదైనా క్లీన్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్ కానీ అన్నీ మనం ఈ ఒక్క లిక్విడ్తోనే ఎక్కువ మనకి ఈ క్లాత్ని ఎక్కువ టైల్స్ మీద అంటే కొంచెం మనకి తడి అనేది ఎక్కువ ఉన్నా పర్లేదు, కాకపోతే కబోర్డ్స్ మీద కానీ లేకపోతే ఇది డోర్స్కి విండోస్కి అలా అలా చేసినప్పుడు ఇవి తడి క్లాత్ని ఎక్కువ వాటర్ లేకుండా బాగా పిండేసిన తర్వాత మనం దానిని ఇలా ప్రెస్ చేస్తూ మనం క్లీన్ చేసుకుంటే దానిపైన ఉన్న మరకలన్నీ కూడా ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఆ తర్వాత నేను ఒక పొడి బట్టను తీసుకొని ఈ విధంగా అయితే మొత్తం తూడ్చేసాను. ఇలా తూడ్చేస్తే మనకి ఆ లిక్విడ్ మరకలు అనేవి ఎక్కడా కనిపించకుండా ఇలా నీట్గా మనకి టైల్స్ అన్నీ మెరిసిపోతాయి. ఎక్కడైతే కింద వైపు మనకి గ్యాస్ గ్యాస్ పొయ్యి దగ్గరలో ఈ విధంగా కొన్ని మరకలు అయితే ఎక్కువ ఉండిపోయాయి, వాటిని ఈ విధంగా కొంచెం లిక్విడ్తో ఈ విధంగా చేస్తున్నాను, బ్రష్తోని రుద్దుతున్నాను. ఇలా చేసేసరికి ఎక్కువ జిడ్డు అంతా కూడా మనకి బ్రష్కు అంటిపోయింది. అందుకనే నేను ఈ విధంగా నేను బ్రష్కి కొంచెం పేస్ట్ అనేది అంటించి టైల్స్ పైన ఉన్న మరకల మీద ఈ బ్రష్ని ఈ విధంగా పెట్టుకొని రుద్దుతున్నాను. ఎందుకంటే మనకి ఈ మరకలు అనేవి ఎక్కువ ఆయిల్తోనే జిడ్డుగా ఉన్నాయి. ఆల్రెడీ మనకి లిక్విడ్లో కొంచెం అవన్నీ రుద్దడం వలన అందులో మనకి కొంచెం అది సర్ఫ్ అనేది తక్కువైందనమాట. అందులోనే కొంచెం సర్ఫ్ వేసుకున్నాను, అలా అయినా చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మనకి బ్రష్తోనే ఈ విధంగా రుద్దితే మనకి టైల్స్ మధ్యలో గీతలు ఉంటాయి కదా, ఆ గీతల్లో ఉన్న మరకలన్నీ కూడా ఈజీగా క్లీన్ అవుతాయి అని చెప్పేసి ఈ విధంగా అయితే నేను బ్రష్ని యూజ్ చేశాను. టైల్స్కి కొన్ని డిజైన్స్ ఉంటాయి కదా, ఆ డిజైన్స్ మధ్యలో ఈ మరకలు అనేవి ఉండిపోతాయి. సో అందు గురించి ఈ విధంగా మనం బ్రష్ని తీసుకుంటే ఆ ఎక్కడ ఉన్న మరకలన్నీ కూడా ఈజీగా క్లీన్ అయిపోతాయి ఫ్రెండ్స్. చూశారు కదా మీరు, ఇక్కడ మీకు లైవ్లోనే చూపిస్తున్నాను. ఇక్కడ మనకి ఆ తర్వాత ఆ విధంగా రుద్దేసిన తర్వాత ఆ క్లాత్తోని ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకుంటే మొత్తం క్లీన్ అయిపోతాయి. ఆ తర్వాత పొడి బట్టతోనే శుభ్రంగా క్లీన్ చేసుకుంటే ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఇక్కడ చూడండి మొత్తం క్లీన్ అయిపోయింది. టైల్స్ అన్నీ కూడా మనకి చాలా బాగా మెరిసిపోతున్నాయి. అదేవిధంగా అదే లిక్విడ్తో మనం స్టవ్ని కూడా ఇదే విధంగా క్లాత్తోని క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత మనం టిష్యూ పేపర్తో నీట్గా తుడిచేసుకుంటే స్టవ్ అనేది నీట్గా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్.